అందరికీ నమస్కారం అండి.
మా మరిది గారు కొవ్వూరు వెళ్ళారన్నమాట అండి.
ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మమాటకు స్వాగతం. మా మరిది గారు కొవ్వూరు వెళ్ళారనమాట అండి.
వస్తూ ఇదిగోండి చామంతి పూలు తెచ్చారు. మొన్న మార్కెట్ నుంచి తేవటం అలవాటు అయింది కదా, ఇంకా ఒకవేళ అటువైపు వెళ్తుంటే కనుక తప్పకుండా పువ్వులు తెచ్చుకుంటున్నాం అనమాట అండి.
వస్తూ చాలా చామంతి పువ్వులు తీసుకొచ్చారనమాట. మాకు ఈ మధ్య ఇది ఒకటి అలవాటు అయ్యింది. కడియపులంక మీదుగా వచ్చేటప్పుడు కడియపులంకలో పూల మార్కెట్, హోల్సేల్ పూల మార్కెట్ ఉంటుందన్నమాట.
ఎవరు వెళ్ళినా సరే, అంటే మా మరిది గారు కానీ మా వారు కానీ ఎవరు వెళ్ళినా పువ్వులు తీసుకొస్తున్నారు.
అక్కడికి వెళ్ళి పువ్వులు తెచ్చుకోవటం ఈ మధ్య చేస్తూ ఉన్నాం కదా.
ఇదిగోండి చామంతి పువ్వులు.
ప్రేమ కూడా నాకు తీసుకొచ్చాడనమాట అండి.
ఎన్ని కేజీలు తేను అంటే ఒక రెండు కేజీలు తే అని చెప్పాను.
తెల్లారితే శివరాత్రి కాబట్టి చక్కగా ఈ పువ్వులన్నీ కూడా మాలలు గుచ్చి అన్నీ రెడీ చేసి ఉంచుకుందాము అని అనుకున్నాను.
ఇదిగోండి ఎన్ని పువ్వులు.
రెండు కేజీలు ఇచ్చాడండి.
ఇలా పువ్వులు ఇంట్లో ఉన్నాయనుకోండి, ఇంకా అసలు వేరే పని అంటూ ఏమీ ఉండదన్నమాట.
చాలా వచ్చినాయి చామంతి పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో.
ఏమి తోచనట్టు ఉంటుంది. పువ్వులన్నీ కట్టి మాలలు కట్టి దేవుళ్ళకి వెయ్యాలి, ఇట్లానే ఉంటుంది అనమాట అండి.
సీజన్లో కానీ పండగల్లో కానీ భీమవరంలో అయితే అసలు పువ్వులు ఎంత కాస్ట్ ఉన్నాయోనండి. భీమవరం అనే కాదండి, ఎక్కడైనా సరే బాగా ప్రైస్గా ఉన్నాయి.
అదే ఆలోచన అదే ఆలోచన ఉంటుంది.
ఎందుకు పళ్ళెంలో తీసుకున్నానని అనుకుంటున్నారా? పొద్దున్నే అండి ఈ పని. పళ్ళెంలో కొన్ని తీసుకుని చిలకలకు ఆహారం వేయటానికి పైకి వెళ్తాను. కొద్దిసేపు అక్కడ కూర్చుంటాను కదా, ఎట్లానో ఏ అక్కడ కూర్చుంటాను కాబట్టి వీటిని గుచ్చుతూ కూర్చుందాం అనే ఉద్దేశంతో ఇలా పళ్ళెంలోకి తీసుకుంటున్నాను అనమాట అండి.
కొన్ని అటు ఇటు వస్తూ కూడా గుచ్చుతూ ఉంటాను అనమాట అండి. అందుకని ఇదిగోండి కాఫీ తీసుకోండి. కప్పు అక్కడ ఉంచి నేను తీస్తాను, పర్లేదు. తీసుకోండి పువ్వులు, మళ్ళీ ఎంగిలవుతాయని ముందే పెట్టా, తీసుకోండి.
అలాగే తీసుకుంటున్నానమ్మా.
వేసుకోండి.
దేవుడి కాడికి రేపు సోమవారం కదా,
ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఉంటాయి.
అందుకని ఫ్రిడ్జ్లో పెట్టుకుని రేపు పూజ చేసుకుంటాను. ఇప్పుడు అయిపోయింది కదా,
అలాగే
ఉంటానమ్మా.
అలాగే అండి. ఏంటో పాపం, నాలుగు పువ్వులు ఇస్తే ఎంతో సంతోషపడతారు. కాఫీ బాగుందా?
బాగుంది బాగుంది.
పువ్వులు ఎంత కేజీ?
కేజీ యాభై రూపాయలు. అంటే రోజు ఒకలాగా ఉండదు కదా, డిమాండ్ అటు ఇటు స్టాక్ మార్కెట్ లాగా పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. ఒకసారి తక్కువ దొరుకుతుంది, ఒకసారి హై రేట్ ఉంటుంది.
మాఘమాసం అంతా కూడా కొంచెం ఖరీదే ఉంటాయి. లాస్ట్ టైం చెప్పాడు కదా, మాఘమాసం అమ్మ నేను నెలంతా ఉంటాయి అని. ఓ యాభై రూపాయలు అంటే పర్లేదు పర్లేదు.
కేజీ కేజీ యాభై రూపాయలు. అదే మీకు అక్కడికి అక్కడికి చాలా వేరియేషన్.
రోడ్డు మీద ఎంత అన్నాడు?
రోజా మీద కేజీ నూట ఇరవై, అక్కడికి వెళ్తే యాభై.
ఆహా, అబ్బో
జస్ట్ బ్రిడ్జ్ దాటితే అంతే. అది చాలా మంది లోపలికి వెళ్ళరు, ఇక్కడే తీసుకుని వెళ్ళిపోతారు హైవే కాబట్టి.
అవును. మన వీడియో చూసి అటువైపు వెళ్ళేవాళ్ళు ఎవరన్నా వెళ్ళి తెచ్చుకోండి అని చెప్తా ఉంటాను వీడియోలో.
అంటే మీకు హైవేలో ఉన్న నర్సరీలో మొక్కలు కూడా అంతే కాదు, అసలు ఊరంతా లోపల ఉంటుంది కానీ ఎవరు వెళ్ళరు.
అవును అవును అవును.
అక్కడ నర్సరీలో తక్కువ ఉంటాయి.
కడియపులంకలో రోడ్డు మీద నర్సరీల్లో కొంచెం కాస్ట్ ఉంటాయి మొక్కలు కూడా. లోపలికి ఉంటుంది అసలు ఊరంటండి. ఎవరన్నా మన వాళ్ళు వెళ్తే కనుక లోపల నుంచి తెచ్చుకోండి మొక్కలు.
లోపలికి వెళ్తే
మనం ఈ మొక్కలన్నీ కూడా కడియపులంక నుంచే తెచ్చుకున్నాం, గుర్తుందా అండి? తెల్ల పువ్వులు చూడు రోజుకి ఎన్ని పూసేస్తున్నాయో,
పోలే నీ పూజకి సరిపడే అన్నీ వస్తున్నాయి కదా.
అన్నీ వస్తున్నాయి. అవును, చిలకలకి బియ్యం వేసి పువ్వులు తెచ్చుకున్నాను అనమాట. పువ్వులు ఇక్కడ గుచ్చుతా కూర్చుంటాను. అవన్నీ అలా తినండి. నేను వాటిల్ని చూస్తూ పువ్వులు గుచ్చుతున్నాను. ఈ దండ తీసి పైన పెడదాం అని చెయ్యి ఇలా కదపంగానే జయ్యమని ఎగిరిపోతున్నాయండి. చూడండి, ఇంకో మాల తయారయ్యేసరికి అన్నీ వచ్చింది. నేను మాల కట్టి ఇక్కడ పెట్టినప్పుడల్లా కూడా ఎగిరిపోతున్నాయి. మళ్ళీ వస్తాయి అనుకోండి. మన టెర్రస్ మీదకి వచ్చే ఈ చిలకమ్మల్ని చూస్తూ స్వామిని మనసులో తలుచుకుంటూ పూలమాలల్ని గుచ్చితే భలే సంతోషంగా అనిపించిందండి. నా స్వహస్తాలతో నేనే బోలెడన్ని దండలు గుచ్చానండి. అంటే మన పూజా మందిరంలో ఉన్న అన్ని విగ్రహాలకి సరిపోయే విధంగా దండలన్నీ గుచ్చాను అనమాట. ప్రతిసారి నేను పువ్వులు ఇలా ఎక్కువ వచ్చినప్పుడు బేబీ వాళ్ళకి ఎవరో ఒకళ్ళకి ఇచ్చి గుచ్చమని ఇస్తూ ఉంటాను అనమాట. సరే ఎట్లానో చిలకల దగ్గర కూర్చుంటున్నాను కదా, గుచ్చుతూ కూర్చుందాము అని చెప్పి ఈరోజు ఎన్ని దండలు చేశాను అనండి. చాలా సంతోషంగా అనిపించింది. రేపటి పూజ కోసం, రేపు శివరాత్రి అనమాట, పూజ కోసం ఈరోజే పూలదండలన్నీ ఇలా సిద్ధం చేసుకున్నానండి. మన సోమేశ్వర ఆలయం నుంచి పాటలు, మైక్ అనౌన్స్మెంట్లు వినిపిస్తూ ఉన్నాయి. అక్కడ లైటింగ్ కనిపిస్తూ ఉంది చూడండి. ఆ చెట్టు వెనకాల ఎక్కువ వెలుగ్గా కనిపిస్తోంది. శివాలయం దగ్గర లైటింగ్ అదంతా అట్లా కనిపిస్తూ ఉంటుంది అనమాట అండి. తెల్లవారుజామునే లేచాను. నా స్నానపానాదులన్నీ కానిచ్చుకుని బయటకు వచ్చేసరికి బయట శివాలయంలో మంత్రాలు పాటలు వినిపిస్తే చాలా సంతోషంగా అనిపించిందండి. అసలు టీవీ ఆన్ చేయటమే కాశీ శివయ్య అట్లానే మహాకాళేశ్వరుడి దర్శనం జరిగేసరికి ఇంకా ఇంకా ఆనందంగా అనిపించిందండి. ఇక నా పూజ కోసం అన్నీ సిద్ధం చేసుకుని పూజా మందిరంలోకి వచ్చానండి. ఈరోజు ఉదయమే స్వామికి అభిషేకం, పూజ అన్నీ చేసేసుకుంటున్నాను అనమాట అండి. టీవీలో భక్తి ఛానల్లో ఏదో ఒకటి పెట్టుకుంటాను. నేను నా పనులన్నీ పూర్తి చేసుకుని పూజ చేసేసుకుంటూ ఉంటాను అనమాట అండి. ఇలా కూడా నాకు చాలా ఆనందంగా అనిపిస్తుందండి. అంటే దేవాలయానికి వెళ్ళి మనం అభిషేకం చేయించుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందో, ఇంట్లో చేసుకున్న అంత ఆనందంగానూ అనిపిస్తుందండి నాకు. ఇగోండి, నిన్ననే సిద్ధం చేసిన ఈ చామంతి మాలలో ఇలా ఈ విధంగా గుచ్చాను అనమాట. నాకు విగ్రహాలన్నీ ఐడియా ఉంటాయి కదండి, ఏ విగ్రహానికి ఎంత మాల కావాలి అనేది సరిపడా మాలలన్నీ గుచ్చాను అనమాట. ఇవన్నీ కూడా ఈరోజు అలంకరిస్తాను. ముందు పూజ గదిని శుభ్రం చేసుకుని అన్ని నిర్మాల్యాలన్నీ తీసేసుకుని ఇవి అలంకరిస్తాను అనమాట అండి.
ఇదిగోండి పూజ గదంతా శుభ్రం చేసుకుని మొత్తం పువ్వులతో అలంకారం అన్నీ చేసుకుని అన్నీ సిద్ధం చేసుకునేసరికి అప్పుడే తెల్ల తెల్లవారుతోందండి. అప్పుడే చిలకలు రావటం ప్రారంభమైందండి. అసలు ఆరున్నరకు వస్తాయి, ఈరోజు ఏంటో కొంచెం త్వరగా వచ్చేసేస్తున్నాయి అనమాట. ఇగోండి కట్టిన మాలలన్నీ కూడా చక్కగా ఈ విధంగా అలంకరించి పెట్టాను అనమాట. ఇక అభిషేకం కోసం పాలు నీళ్లు సిద్ధం చేసుకుని టీవీలో స్వామి స్తోత్రాలు వస్తూ ఉన్నాయన్నమాట అండి. ఇక అవి వింటూ నేను పూజ చేసుకున్నానండి.
నమః సహస్రాక్ష్యాయ దశరథన్మనే చ నమో గిరిజాయ చ దిర్భిష్ట నమో మేధిష్టమాయ సేతుపదే చ నమో హ్రస్వాయ చ వామనాయ చ నమో నమో వృద్ధాయ చ వృద్ధనే చ నమో అగ్ర్యాయ చ ప్రథమాయ చ నమః ఆశవే చాజిరాయ చ నమః శీఘ్ర శీఘ్రాయ చ నమ ఊర్మ్యాయ చ వర్పణ్యాయ చ నమః స్రోతస్యాయ చ ద్వీప్యాయ చ నమో జ్యేష్ఠాయ చ కనిష్ఠాయ చ నమః పూర్వజాయ చ పరజాయ చ నమో మధ్యమాయ చ అవగల్భాయ చ నమో జగన్యాయ చ బుద్ధ్యాయ చ నమః శోభ్యాయ చ ప్రతిసర్యాయ చ నమో యామ్యాయ చ క్షేమ్యాయ చ నమో ఊర్వర్యాయ చ ఖల్యాయ చ నమః స్తోప్యాయ చ అవసాన్యాయ చ నమో వమ్యాయ చ నమః శవాయ చ ప్రతిశ్రవాయ చ నమః ఆశుషేనాయ చ ఆచురథాయ చ నమః శూరాయ చ అభిందతే చ నమో వర్మిణే చ మరోచనే చ నమో గుల్మినే చ కవచనే చ నమః శుధాయ చ శుతసేనాయ చ నమః శివాయ చ ప్రతిశ్రవాయ చ నమః ఆశుషేనాయ చ ఆచురథాయ చ నమః శూరాయ చ అభిందతే చ నమో వర్మిణే చ మరోచనే చ నమో గుల్మినే చ కవచనే చ నమః శుధాయ చ కృతసేనాయ చ నమో దుందుభ్యాయ చ హరణ్యాయ చ నమో దుష్టమే చ ప్రభుజాయ చ నమో దూతాయ చ ప్రయుధాయ చ నమో విషంగినే చ శుతపతే చ నమస్తీక్ష్ణేయ వేదాయుధనే చ నమః స్వాయుధాయ చ సుధన్వనే చ నమః శృత్యాయ చ పథ్యాయ చ నమః తాప్యాయ చ దీప్యాయ చ నమః సూర్యాయ చ సత్యాయ చ నమో నాద్యాయ.
నా పూజ అంతా అయ్యి అలంకారాలు అన్నీ అయ్యేసరికి సూర్య భగవానుడు కూడా వచ్చాడు. చూసారా అండి, సూర్యకిరణాలు అలా పడుతూ ఉంటాయి అన్నమాట. ఇక నెమ్మదిగా విగ్రహాల మీదకి వస్తుందన్నమాట సూర్యకిరణాలు.
సుప్రీతో సుప్రసన్నో వరదో భవతు. అథ రుద్రాభిషేచనం చ కరిష్యే.
ఇదే మహానంది దేవాలయంలోని స్వామివారి ప్రధాన గర్భాలయం. శివలింగాన్ని పానవట్టంపై దర్శించుకుంటాం.
చిలకలు ఎగిరిపోయినాయా?
కానీ పానవట్టమే శివలింగానికి అమర్చబడినట్టు ఈ దేవాలయంలో విశేషం.
ఈ చిలక వచ్చింది. చిలక పచ్చ షర్ట్ వేసుకుని వచ్చావు, కొత్త బట్టలా?
అంతేకాదు, ఇక్కడి శివలింగంపై
బాగుంది.
Thank you.
ఆవు గిట్టల.
మన పూజను చూడటానికి ఎవరెవరు వచ్చారో చూడండి. అయిగోండి, చిలకలు కనిపిస్తున్నాయా మీకు?
ఐశ్వర్య పెసల బియ్యం రవ్వ ఉప్మా.
ఆ కిటికీలోంచి అవి చూస్తూ ఉన్నాయండి.
పిల్లలు కూడా నచ్చుతుంది. ఇది నా పర్సనల్ గ్యారెంటీ.
నా జీవితంలోకి వచ్చింది. ఆమె నా వైఫ్ స్వాతి, ఒక ఆర్కిటెక్ట్.
అయిగో అయిగోండి.
ఆమెను నేను రెడ్డి మ్యాట్రిమోనీలో కలిశాను. Reddy Matrimony from matrimony dot com group.
Shatabdi townships వారి కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు, మార్కెటింగ్ మిత్రులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.
గోపురం గోపురం.
రుద్రాయ నమోస్తు.
జ్యేష్ఠం చ మాధిపత్యం చ మే మన్యశ్చ మే వామశ్చ హేమా చ మే మహిమా చ మే వరిమా చ మే వర్ష్మా చ మే భూయా చ మే వృద్ధం చ మే వృద్ధిశ్చ మే సత్యం చ మే శ్రద్ధా చ మే దయశ్చ మే
మే మన్యశ్చ మే వామశ్చ మే పశ్చ మే భశ్చ మే ప్రతిమా చ మే భస్మా చ మే భూయా చ మే వృద్ధం చ మే వృద్ధిశ్చ మే ఋతం చ మే జగచ్చ మే ధనం చ మే వజశ్చ మే తుజశ్చ మే క్రీడా చ మే మోదశ్చ మే జాతం చ మే సూక్తం చ మే సుకృతం చ మే విత్తం చ మే వేద్యం చ మే భూతం చ మే భవిష్యచ్చ మే సుపథం చ వరుద్ధం చ వరుద్ధశ్చ మే.
చ మే జీవా చ మే మోదశ్చ మే జాతం చ మే దృశ్యమానం చ మే శుభం చ మే సుపథం చ మే సుఖం చ మే.
అంతే. నాయన తండ్రి శివయ్య. ఇప్పుడు కాఫీ చీర బాగుందా?
చాలా బాగుంది.
చిలకల సందడి చూడండి, పైకి ఇక్కడికి పైకి ఇక్కడికి తిరుగుతూ ఉన్నాయి.
గుంపు గుంపులు కింద.
శివయ్య దయ. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఇంట్లోనే స్వామికి అభిషేకం చేసుకుని పూజ చేసుకుంటే ఎంతో సంతోషంగా అనిపించిందండి. చాలా ప్లెజెంట్గా అనిపించింది. అంటే హర్రీ బర్రీగా ఏమీ లేకుండా ముందు రోజే కొంచెం పూలమాలలు ఇవన్నీ కూడా సిద్ధం చేసుకుని ఉంచుకోవటంతో కొంచెం తెల్లవారుజామునే లేచి పూజ గది మాత్రం శుభ్రం చేసుకున్నాను. ఇక పూజ అంతా చేసేసుకున్నానండి. చాలా ప్లెజెంట్గా అనిపించిందండి. పూజ చేసుకున్నంతసేపు కూడా చిలకలు అలాగా కంకుల మీద వాలి సౌండ్లు చేస్తూ ఉంటే అది కూడా సంతోషంగా అనిపించిందండి. ఇక నా పూజ అంతా అయ్యేసరికి మా వారు కూడా లేచారు. ఇక వారికి కూడా కాఫీ ఇచ్చి అప్పుడు కాఫీ తాగాను అనమాట అండి. మీరందరూ కూడా పూజ చేసుకున్నారా అండి? శివరాత్రి పూజ చేసుకుంటే తప్పకుండా చెప్పండి. ఆ శివయ్య యొక్క చల్లని చూపు మన మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.